మా దగ్గర ఉండే బ్రహ్మాండమైన కలెక్షన్స్ డెల్, ఇది Dell touch screen and HP EliteBook. Dell normal Dell, ఇది మీకు ఫైనల్గా 24కి వస్తుంది. ఇది డెల్ టచ్ స్క్రీన్, ఇది 26 ఉంటుంది. ఈ HP EliteBook, okay, 8 generations మొత్తం అని 8 జనరేషన్స్. ఈ మూడు i5 ప్రాసెసర్కి సంబంధించినవి. i5 processor Windows 10తో run అవుతుంది డెల్. నెక్స్ట్ ఇది విండోస్ 11తో రన్ అవుతుంది. ఇది కూడా విండోస్ 11తోనే రన్ అవుతుంది. దీనికి ఫింగర్ ప్రింట్ సెన్సార్ కూడా ఉంటుంది. ఇగోండి, ఫింగర్ పెడతాను చూడండి, ఆన్ అయిపోతుంది. అవును, అన్నీ ఎక్సలెంట్ కండిషన్స్ ఉంటాయి, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. 3 months 6 months warranty ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ ఈ చీప్ అండ్ బెస్ట్ ల్యాప్టాప్స్ అయితే కొనుగోలు చేయండి. మేము ఎక్స్ట్రా 6 months అంటే 1 year warranty మేము ప్రొవైడ్ చేస్తాం. Thanks friends, bye bye now. ఈ 3 laptops 14 inches full HD screen and 8 GB RAM, 256 GB SSD and Windows 11తో run అవుతుంటాయి. So every laptop is very excellent condition అనమాట. ఇది మీకు ఫైనల్గా 24,000 వస్తుంది డెల్. దీనికి టచ్ స్క్రీన్ కాదు, నార్మల్ డెల్ ఇది. నెక్స్ట్ ఇది touch screen, Dell touch screen, ఇది 26 వస్తుంది ఫైనల్గా. ఇది HP EliteBook with fingerprint sensor, i5 8 generation. ఇది మీకు ఫైనల్గా 28,000కి అయితే వస్తుంది. కావాల్సిన వారు 9100390942కి కాంటాక్ట్ చేయండి. Thanks for watching this video. Bye bye now.